ఆధార్ కార్డు అధిపతి అంటే యునీక్ ఐడెంటిఫికేషన్ యుడాయ్ అనేటటువంటి ఒక సంస్థ అధిపతి ఆంధ్ర రాష్ట్రంలో ఆయన ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సలహాదారు. అసలు ఇదే రాజ్యాంగ విరుద్ధం. ఈ సత్యనారాయణ అన్నటువంటి వ్యక్తి రిటైర్డ్ అధికారి. ఆయన Chandrababu నాయుడుతో లాలూచీపడి ఈ యొక్క అధికారికంగా ఏదైతే డేటా ఆయన దగ్గర ఆధార్ డేటా ఉందో అదంతా కూడా ఈ యొక్క ఈ ప్రగతి అన్నటువంటి ఈ ప్రగతి అనేటటువంటి సంస్థ, ఇది కాకుండా మరో ఒక రెండు సంస్థలు, ఈ సంస్థలన్నీ కూడా ఏబి వెంకటేశ్వరరావు కుమారుడు ఠాకూర్కి సంబంధించినటువంటి డీజీపీ ఠాకూర్కి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు కలిసి ఈ యొక్క సంస్థలని నిర్మించడం జరిగింది. ఆ సంస్థలకి ఈ యొక్క ఇదంతా కూడా అవుట్సోర్సింగ్ చేసి పూర్తిగా ఈ యొక్క డేటాని, అధికార డేటానంతా కూడా దుర్వినియోగం జరి చేయడం జరిగింది. ఈ ప్రగతి పేరుతో కొన్ని వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేయడం జరిగింది. ఈ ఒక్క కేసు చాలు Chandrababu నాయుడిని, ఠాకూర్ని, ఏబి వెంకటేశ్వరరావుని అందరినీ కూడా జైలుకి పంపించేదానికి. ఈ ఒక్క కేసు ఈ ఒక్క కేసు మిగతా ఏది కూడా అవసరంలా. దాని మీద కం తప్పకుండా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఎవరైతే వా ఎవరైతే చట్ట చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడ్డారో వారందరి మీద కూడా చర్య చర్య తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రగతి విషయంలో వారు ఏం చేశారు, ఎంత అధికార దుర్వినియోగానికి దుర్వినియోగానికి పాల్పడ్డారన్నటువంటి విషయం పూర్తి వివరాలన్నీ మా దగ్గర ఉన్నాయి. అది అప్రాప్రియేట్ టైంలో బయట పెడతాం, మీ అందరికీ కూడా తెలియజేస్తాం.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.